హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ కూడా పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకం విష్ణు సహస్రనామంతో సమానమైనదంటారు. మోక్షాన్ని ప్రసాదించే మహామంత్రాలు ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ. ఓం నమఃశివాయ నుంచి తీసుకున్న అక్షరాల కలయికైన రామనామాన్ని జపిస్తే ఈ రెండు మంత్రాలను జపించటం వల్ల కలిగే ఫలితం కంటే ఎక్కువ ఫలం అనేది కలుగుతుందండి. మన పదవులు మన పెదవులు రామనామంలోని రా అనే అక్షరాన్ని పలికినప్పుడు మనలోని పాపాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. మా అనే అక్షరాన్ని ఉచ్చరించినప్పుడు అవి లోపలికి రాకుండా మూసుకుంటాయి. కాబట్టి రామ్ రామ అనే రెండు అక్షరాల తారక మంత్రాన్ని సదా స్మరించటం వల్ల పాపాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయని కబీరుదాసు, భక్తరామదాసు, తులసీదాసు వంటి మహాభక్తులు ఉపదేశించారన్నమాట. మీ అందరికీ కూడా పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామ రామ రామేతి అనే తారక మంత్రం ఎంత స్వచ్ఛమైన మంత్రం. ఆ మంత్రం చదివితే సకల పాపాలు కూడా నశించిపోతాయన్నమాట. ఈరోజు శ్రీరామనవమి. మా ఇంట్లో నేనైతే పూజ ఇలా చేసుకున్నానండి. నామాలతో పిండి దీపం, నైవేద్యాలు పానకం, వడపప్పు, మామిడి పండు, మనకి ఈ సీజన్లో వచ్చే మామిడి పండు, ద్రాక్ష పళ్ళు నైవేద్యంగా పెట్టాలి. అన్నీ కూడా పువ్వులతో అలంకరణ చేశానండి. ఆ శ్రీరామమూర్తికి ముత్యాలు, తలంబ్రాలు, అయోధ్య నుంచి వచ్చినటువంటి తలంబ్రాలు కూడా పెట్టుకొని పూజ దగ్గర రాముల వారి పాదాల చెంత ఉంచి, రాముల వారి పాదాల చెంత తరువాత పూజ అయిపోయిన తర్వాత ఆ అక్షింతల్ని మనము తల మీద చల్లుకుంటే ఇంటిల పాది ఆరోగ్య సమస్యలు ఉండవండి, అన్నింటా విజయం ఉంటుంది. తర్వాత ఆ అయోధ్య నుంచి వచ్చినటువంటి స్వచ్ఛమైన ఆ రాముల వారి అక్షింతల్ని మనము మనీ ఉన్న చోట బీరువాలో కానీ పర్సు పర్సులో కానీ రెండు గింజలు వేసుకుంటే చాలా చాలా మంచిది అనమాట. ఎలాంటి పాపాలైనా కూడా ఇలాగే తొలగిపోతాయండి. శ్రీరామ మంత్రం అంత పవర్ఫుల్ అంత పవర్ఫుల్ మంత్రం అనమాట. ఈరోజు బెల్లం బెల్లంతో చేసినటువంటి పిండి దీపాన్ని నామాలు పెట్టి పెట్టుకొని పూజ గదిలో పెట్టుకున్నట్టయితే కూడా చాలా చాలా మంచిదనమాట. అంతేకాదండి, శుభప్రదం రామచరిత పారాయణం కూడా ఈరోజు చదువుకుంటే చాలా మంచిది. రాముని కాలంలో ధర్మం నాలుగు పాదాల నడిచింది, దేశం సుభిక్షంగా ఉంది. అందుకే నేటికి ప్రజలు రాముని వంటి రాజు కోసం, రామరాజ్యం నాటి పాలన కోసం పరితపిస్తూ ఉంటారండి. తులసీదాసు, రామదాసు, కబీరుదాసు వంటి వారందరూ అంతా రామమయం, ఈ జగమంతా రామమయం అని ఎన్నో స్తుతించారు. పురాణ పురుషులు ఉన్నటువంటి పుణ్యచరితమైన రామాయణాన్ని విన్నా, చదివినా, అందులోని శ్లోకాలను, ఘట్టాలను మననం చేసుకున్న శుభం కలుగుతుందని ప్రతీతి అనమాట. ప్రతి ఒక్కరూ కూడా దివ్యం భవ్యం రమ్యం రామచరితం. ఆ రామచరితాన్ని ఎవరైతే పఠిస్తారో ఆ ఆ ఇంట శుభాలు కలుగుతాయన్నమాట. మనము పన్నెండు గంటలకే మనం పూ మనము పూజ తలంబ్రాలు అనేవి ఎందుకు పోస్తాము శ్రీరామనవమి రోజు? రాముడు త్రేతాయుగంలో వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి రోజున పునర్వాసు నక్షత్రం కర్కటక లగ్నం అభిజిత్ ముహూర్తం అనే మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటలకు జన్మించాడండి శ్రీరాముడు. అందుకే చైత్రశుద్ధ నవమి రోజున శ్రీరాముడు వివాహం, పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం, రావణ సంహారం తరువాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైన రోజు కూడా చైత్రశుద్ధ నవమి. శ్రీరామనవమి రోజున ప్రతి సాయంత్రం మనము శ్రీరాముని దేవాలయాల్లో సీతారాముల కళ్యాణోత్సవం మనం తిలకిస్తూ ఉంటాము. సాయంత్రం వీధుల్లో ఊరేగిస్తారు. శ్రీరాముడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు పుట్టాడు కాబట్టి శ్రీరామనవమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు పూజ చేస్తే శ్రీరామ అనుగ్రహంతో కోరిన కోరికలు నెరవేరుతాయి నెరవేరుతాయని విశ్వాసం అండి. శ్రీరామనవమి అంత పరమ పవిత్రమైన రోజు శ్రీరామనవమి. ఆ సీతమ్మ తల్లికి ఈరోజు నేను చిన్న నల్లపూసల దండ, రాముల వారికి ముత్యాల దండ, లక్ష్మణునికి ముత్యాల దండ, ఆంజనేయ స్వామికి కూడా నేను దండ వేసి ఈరోజు చక్కగా అలంకరణ చేసి పూజ అనేది శ్రీరామనవమి రోజు నేను భక్తి శ్రద్ధలతో మనసారా జై శ్రీరామ జై శ్రీరామ జై శ్రీరామ అని నైవేద్యాలు పెట్టి ఆ శ్రీరామునికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశానన్నమాట. ఈరోజు రామునితో పాటు సీతాదేవిని, ఆంజనేయుని, లక్ష్మణ భరత శత్రుఘ్నులను కూడా మనం పూజించాలి. రామునికి జన్మనిచ్చిన కౌసల్యను, దశరథును కూడా స్తుతిస్తే మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. సీతారాముల కళ్యాణం జ జరిపించటం, వేడుకల్లో పాల్గొనటం, చూడటం, శ్రీరామనవమి వ్రతాన్ని ఆచరించటం వల్ల విసనకర్రలు దానం చేయటం కూడా ఈరోజు చాలా మంచిది. ఈరోజు విసనకర్రలు కూడా మనం దానం చేస్తేనండి శ్రీరామనవమి రోజు రాముని వారి పాదాల చెంత ఇసనకర్రలు మనకి మే మంచి ఎండల టైము శ్రీరామనవమి వస్తుందన్నమాట. ఈ రోజున చాలామందికి కళ్యాణం చూసే వాళ్ళకి ఎక్కడైనా సరే టెంపుల్లో ఇసుని కర్రలు దానంగా ఇస్తే చాలా మంచిది. అంతేకాదండి, పానకాన్ని కూడా మనము నైవేద్యాన్ని అందరికీ గ్లాసుల్లో పోసి పానకాన్ని కూడా ఇస్తే ఈరోజు చాలా మంచిది. పానకం వడపప్పు పంచితే కూడా ఈరోజు చాలా మంచిదండి. అంతేకాదండి, అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు ఎక్కువ ఉన్నా సరే ప్రతి ఒక్కరికి తలమీన వేసుకోమని చెప్పి కళ్ళకద్దుకొని ప్రతి ఒక్కరు కూడా అక్షంతలు పంచిపెట్టినా కానీ ఈరోజు చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే శ్రీరామనవమి ఎంతో జగత్ పాలకుడు ఆ శ్రీరామ రక్ష రక్షకుడు శ్రీరాముడు. అందుకే మనం ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా భక్తి శ్రద్ధలతో మనం పూజ చేసుకోవాలండి.
ధర్మ పరిరక్షణ కోసం శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాలన్నింటిలోనూ సంపూర్ణమైనవి రామావతారం, కృష్ణావతారాలే. మిగిలినవి ముత్య, కూర్మ, హయగ్రీవ, వరాహ, నా నరావళిని సత్యవాక్య పాలకులుగా తీర్చిదిద్దిందండి. సన్మార్గంలో నడిపించటం కోసం మానవుల్లా పుట్టాడు. అందరిలాగే ఎన్నో కష్ట నష్టాలు అనుభవించాడు. అయితేనేం ధర్మాన్ని ఎక్కడా తప్పు తప్పులేదు. అందుకే కదా ప్రతి సామాన్యుల నుంచి అసామాన్యుల వరకు అందరికీ ఆరాధ్య దైవమయ్యాడు. ఉత్తమ మానవుడు ఎలా ఉండాలో తన నడవడిక ద్వారా నిరూపించి సకల గుణాభిరాముడయ్యాడు ఆ శ్రీరామచంద్రమూర్తి. శ్రీహరి రామునిగా ఇలపై అవతరించిన పుణ్యాది పుణ్యాది తిథి శ్రీరామనవమి. ఈ పండుగను తొమ్మిది రోజులు జరుపుతారండి. చైత్ర శుక్ల పాడ్యమి నుంచి శ్రీరామనవమి వరకు పూజాధికారాలు, రామనామాల పారాయణాలు చేస్తారు. చైత్రమాస ప్రారంభం నుంచే ఇంటింటా, వాడవాడల, వీధి వీధుల చలువ పందిర్లు, మామిడి తోరణాలు, ఇలా ప్రతి చోట కళ్యాణ సంబరాలు అనేవి జరుగుతాయి. ప్రతి ఒక్కరూ కూడా ఆ కళ్యాణాన్ని తిలకించి ఆ శ్రీరామ చంద్రమూర్తి ఆశీస్సులు అనేవి పొందుతారనమాట. జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ. ఈరోజు శ్రీరామనవమి రోజు శ్రీరామ మంత్రం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రం చదివితేనండి ఎంతో పుణ్యం అన్నమాట, ఎంతో మంచిది. మోక్షం ప్రసాదించే ఈ మంత్రం ఎంతో స్వచ్ఛమైన మంత్రం. మనం ప్రతిరోజు కూడా మనము జై శ్రీరామ అని మనసులో ఒకసారి అనుకుంటే కూడా చాలా మంచిదండి. శ్లోకం పలికితే చాలు మోక్షాన్ని ప్రసాదించే మంత్రం. పాపాలు నశిస్తాయి, కష్టాలు తొలగుతాయి, ఆరోగ్యంగా ఉంటాము. ఆ శ్రీరామ నామ నామానికి అంత పవర్ఫుల్ ఉందండి ఈ మంత్రానికి. నేనైతే సింపుల్గా మా ఇంట్లో నైవేద్యాలు పెట్టి, పిండి దీపం పెట్టి మనస్ఫూర్తిగా ఆ శ్రీరామచంద్రమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నానండి. ఈరోజు తులసి దళాలు నాకు దొరకలేదు, అందుకే అన్ని పువ్వులతో ఆ రాముణ్ణి అలంకరించాను. సీతాదేవికి, లక్ష్మణునికి, రాములు వారికి, ఆంజనేయ స్వామికి ముత్యాల దండలు వేసి, నాకున్నటువంటి ముత్యాల దండలు వేసి చక్కగా అలంకరణ చేసి ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. జై శ్రీరామ. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని పేరు పేరున ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి వేడుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానన్నమాట. ప్రతి ఒక్కరూ శ్రీరామనవమిని అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ, రామ రామ జై శ్రీరామ. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీరామ. ధన్యవాదాలండి.